విజయవాడలో ఏదో కల్లోలం జరిగిందని పెద్ద ఎత్తున ఆందోళన సృష్టించేందుకు ప్రయత్నం చేస్తున్నారని, ఆ ప్రయత్నాలు మానుకోవాలని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ శ్రీ డోలా బాలవీరాంజనేయ స్వామి అన్నారు. ఆదివాసీ దినోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి మీడియాతో కాసేపు మాట్లాడారు. అంబేద్కర్ పేరుతో విజయవాడలో పెద్ద విగ్రహాన్ని ఏర్పాటు చేశారని చాలా సంతోషమన్నారు. అయితే అంబేద్కర్ పేరు కంటే గత ముఖ్యమంత్రి పేరు పెద్దదిగా ఉందని అనేక వినతులు వచ్చాయని తెలిపారు. ఎవరో కొందరు అర్ధరాత్రి ఆ పేరును తొలగించారని, దానిని ప్రభుత్వానికి ఆపాదించడం సరికాదని, ప్రభుత్వానికి సంబంధం లేదని అన్నారు. కడుపు మండిన వారు చేసిన పనికి ప్రభుత్వానికి అంటగట్టడం సరికాదని, దీనిపైన విచారణ చేయిస్తామని తెలిపారు. 2019లో ఈవీఎంలు నెంబర్ 1 అని జగన్మోహన్ రెడ్డి అన్నారని, నేడు ఈవీఎంలలో ఏదో లోపం జరిగిందని మాట్లాడుతున్నారని, జగన్ మాట్లాడే ప్రతి మాటకు రెండు మాటలు ఉంటాయని, దెయ్యాలు వేదాలు వల్లించినట్లు మాట్లాడడం సరికాదని అన్నారు. సాంకేతికను టీడీపీ నమ్మిందన్నారు. జగన్మోహన్ రెడ్డి భద్రత ఎక్కడా తగ్గించలేదని, ఎంత భద్రత అవసరమో అంత కల్పిస్తున్నామని, రాష్ట్రంలో ప్రజలు నిర్భయంగా ఉన్నారని తెలిపారు. రాష్ట్రంలో ఎక్కడా వాలంటీర్లను తగ్గించేది లేదని, 2023 ఆగస్టు నుండి వాలంటీర్లను రెన్యువల్ చేయలేదని, అందువల్లే జీతాలు రాలేదని, గత ప్రభుత్వం మోసపూరితంగా పనిచేయించిందని అన్నారు.
ఈరోజు చూస్తున్నారు విజయవాడ నానా హైరానా చేస్తా ఉన్నారు. ఏం జరిగింది విజయవాడలో మీ అందరూ తెలుసుగా. మా ప్రభుత్వం ఏర్పడి 2 నెలలు అవుతుంది. నేను బాధ్యతలు చేపట్టగానే నాకు చాలా వినతులు వచ్చినాయి. అంబేద్కర్ గారి పేరు కన్నా కూడా ఆనాటి ముఖ్యమంత్రి పేరు చాలా పెద్దదిగా ఉంది, తొలగించమని వినతులు వచ్చినాయి. సరే, అది సందర్శన చేసిన తర్వాత చూద్దాం, ఒక ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి అని మేము ఇలా చాలామంది అర్జీలు ఇచ్చారు, కుల సంఘాలు ఇచ్చారు, ప్రజా సంఘాలు ఇచ్చారు. మేము విజిట్ చేద్దాం చూద్దాం అనుకున్నాం. అర్ధరాత్రి అంబేద్కర్ అభిమానులు ఎవరో ఆ పేరు తొలగిస్తే నానా యాగి చేస్తా ఉన్నారు. నేను ఒకటే అడుగుతున్నా, అంబేద్కర్ విదేశీ విద్యానిధి పేరు పథకం తీసేసి తన పేరు పెట్టుకున్నప్పుడు ఆయన రోషం, ఆయన అంబేద్కర్ పేరు ఈరోజు ఎవరు తీసేయాలి అక్కడ, దానికన్నా ధాటిగా నీ పేరు పెట్టుకున్నారని ఎవరో కడుపు మాడినటువంటి ప్రజలు చేశారు, అర్ధరాత్రి కూడా జరిగారు. దాన్ని మా ప్రభుత్వానికి ఆపాదించడం కరెక్ట్ కాదు. ఈరోజు అటువంటి దుశ్చర్యలు మీరు మానుకోవాలి. మీరు చేసిన పాపాన్ని ప్రజలు మనకు కడిగేశారు. ఇది మమ్మల్ని తీయమన్నారు, కానీ మేము విజిట్ చేసి చూద్దాం అనుకున్నాం. ఈ లోపు ఎవరో కడుపు మండినటువంటి వాళ్ళు బాధతో ఎప్పుడో చేశారు. దీనికి ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేదు. ఆయన పోయి ఈరోజు మాట్లాడతాడు. ఎన్ని స్కూల్స్ పరిస్థితి ఎట్లా దారుణంగా ఉన్నాయి. ఒక హాస్టల్ బాత్రూమ్ బాగుందా? తలుపులు ఉన్నాయా? ఏం చేశారు 5 ఏళ్ళు? ఈరోజు ఇక్కడ మాట్లాడుతున్నారు. ఎర్రగొండపాలెం నుంచి ఇక్కడ మంత్రిగా చేశాడు ఒక ఆయన. ఆయన నియోజకవర్గంలో ట్రైబల్ సమస్యలు చెబుతున్నారు. ఏం చేశారు 5 ఏళ్ళు వీళ్ళు? జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం పరిగెత్తున్నారు. మిమ్మల్ని జాతి క్షమించదని మీకు శిక్ష ఇచ్చారు. ఓపీ పట్టండి, 5 సంవత్సరాలు ఉన్నాయి. ప్రభుత్వం ఎక్కడా ఎవరి పేర్లు తొలగించలేదు. అటువంటి తప్పుడు సంప్రదాయం మేము చేసే పని అయితే జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి బ్యాగులు మేము ఎందుకు పంపించేసాం పిల్లలకి జగనన్న కిట్లని? వాళ్ళలాగా సైకిల్ మేము ఆపలేదే. ఆయన పరామర్శకి వెళ్తామంటే మేము ఆపకుండా వెళ్ళమని చెప్పాం, కానీ మీలాగా మా ఇళ్ళకి తాళ్ళు కట్టలేదు, మమ్మల్ని కేసులు పెట్టలేదు, గృహ నిర్బంధాలు చేయలే. మేము ప్రజాస్వామ్యం ఎట్లా గౌరవం ఉన్నటువంటి వ్యక్తులు, మేము చిత్తశుద్ధి ఉంది. అంబేద్కర్ గారి పేరు తీసేసి జగన్ పేరు పెట్టుకుంటే ఆ రోజున మీరు మాట్లాడే చవటలు దద్దమ్మలు ఈరోజు వచ్చి మీ మెప్పు కోసం మాట్లాడతారా? దయచేసి ఇటువంటి కళ్ళబల్లి కబుర్తలు చేయబాకండి. ఎస్సీ కార్పొరేషన్ నిర్వీర్యం చేసేసారు. సంక్షేమ పథకాలు మేము ఇస్తున్నారని చెప్పేసి ప్రతి సంవత్సరం 50% కోత విధించాడు పిల్లలకి. ఆ బకాయిలు కట్టలేక పిల్లలకి అలా అవస్థలు పడతా ఉన్నారు. ఆఖరి సంవత్సరం అయితే 100కి 100% బకాయిలు పెట్టాడు. ఎన్ని మోసాలు, దళితుల్ని గిరిజనుల్ని మోసం చేసింది మీరు కాదా? ఒక్కొక్క రివ్యూ చేస్తూ ఉంటే చరిత్రలు బయటకు వస్తుంది. అధికారులు మేము మాట్లాడలేకపోయామని చెప్పి అంటారు. దానికోసం ప్రయత్నం చేసిన మీరు అడిగితే బాగుంటుంది. ఎందుకంటే 2019 ఎన్నికల్లో ఈవీఎంలో నంబర్ 1 అన్నాడు అన్నట్టు ఆ రోజు వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఈవీఎంలో నంబర్ 1 అన్నాడు. నిన్నేమో ఈవీఎంలు ట్యాంపర్ అన్నాడు. మనిషికి రెండు మాట్లాడే ప్రతి దానిలో కూడా ఆయన ఈరోజు ఆయన మాట్లాడే ప్రతిదీ కూడా మరి ఎన్ని అయినా చేసుకోండి, ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును ఎవరు ఆపలేరు. మీరు ఏం చేసినా కానీ ఈవీఎంలో రీకౌంట్ పెట్టుకున్నా ఎటువంటి భయం లేదు. రామతీర్థం బయట చంద్రబాబు నాయుడు గారు రామతీర్థంలో ఆయన మీద కేసులు పెట్టారు, కుప్పం నియోజకవర్గం కేసులు పెట్టారు. అంతకన్నా దారుణ పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో ఉన్నాయా? మీకు రక్షణ కల్పిస్తున్నాం మేము. మీకు Z+ category, Z సెక్యూరిటీలో మీకు ఎంత ఉందో అంతవరకు ఇస్తున్నాం. ఏ ఒక్క వ్యక్తిని మేము తగ్గించలా, ఎవరికి ఎటువంటి ప్రమాదం లేదు. ఈరోజు రాష్ట్రంలో ప్రజలు చాలా నిర్భయంగా నిశ్చలంగా నిద్రపోతున్నారు. మీకు ఒక్కళ్ళకి నిద్ర పట్టడంలా హడావుడి చేశారు, హంగుగా ఆర్భాటాలు చేశారు. అవన్నీ కావాలంటే రావండి, చట్ట ప్రకారం మేము ఇస్తున్నాం. శాసనసభలో ఇచ్చాను, శాసన మండలిలో సమాధానాలు ఇచ్చాను. ఇంకో విషయం చెప్పనా, 2023 ఆగస్టు నుంచి ఇప్పటి వరకు వాలంటీర్లకి రెన్యువల్ చేయాలి జగన్మోహన్ రెడ్డి. తన సైన్యం నా వాళ్ళు వచ్చారు అని చెప్పుకున్నటువంటి మీరు మీ వాలంటీర్లకు రెన్యువల్ చేయాలి. ఆ రెన్యువల్ మేము చేయబోతున్నాం. వాలంటీర్ల విధులు మేము ఎప్పుడూ తొలగించలేదు. చెప్పాను కదా, జగన్మోహన్ రెడ్డి పాప పుణ్యమే జీతాలు రాలేదు, ఇస్తాం. 2023 ఆగస్టు నుండి ఇప్పటి వరకు వాలంటీర్లకి రెన్యువల్ లేకుండా కొనసాగుతున్నారు. మేము రెన్యువల్ చేయబోతున్నాం, రాటిఫికేషన్ చేయబోతున్నాం. అదే ఆయనకున్న చిత్తశుద్ధి.